ఏంటి అసలు ఈ కన్ఫ్యూజన్ ఏంటి? అసలు నిన్న మాట్లాడినట్టు మాటలు ఎలా తీసుకోవచ్చు? సో జగన్మోహన్ రెడ్డికి ప్రస్తుతం ఆయన కూడా ఇలాంటి పరిస్థితుల్లో గతంలో ఫేస్ చేశారు కదా అని చెప్పేసి కూడా మన వినీల గారు కూడా మాట్లాడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి, ఏమంటారు, మీ వర్షన్ ఏంటి?
నమస్కారం అండి. మీకు ప్యానల్లో పాల్గొన్న పెద్దలకు, చూస్తున్న వీక్షకులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. కర్నూలు దగ్గర జరిగినటువంటి ఘోర యాక్సిడెంట్ కు చింతిస్తూ ఆ ప్రాంతాల్లో జరిగినటువంటి బాధితులకు, చనిపోయినటువంటి కుటుంబాలను ఆ గవర్నమెంట్ పూర్తిగా ఆదుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా అలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైందని తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఏదో టీడీపీ లీడర్లు చెప్తున్నారు, ఆ జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గు లజ్జ లేదంట, జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాల్సింది ప్రతిపక్షము ప్రజలంట. నలభై పర్సెంట్ ఓటు ఇచ్చిన ప్రజ ప్రజలు అది గుర్తు రాదా వీళ్ళకు? నలభై పర్సెంట్ ఓటు ఇచ్చినారు, వీళ్ళ పార్టీలు మూడు కలిపినా ఒక్కొక్క పార్టీకి నలభై పర్సెంట్ రాని సందర్భం ఉంది. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టుకొని మీరు రాష్ట్ర చరిత్రలో ఏ కని విని ఎరగని రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యలపైన స్పందిస్తా అంటే ఆ స్పందిస్తున్నటువంటి వ్యక్తిని అసెంబ్లీకి పిలుచుకొని అక్కడ ఏదైనా సమస్య ఉంటే తెలుసుకోవాల్సిన బాధ్యత వీళ్ళపైన లేదా? ఈ పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు ఒకరు ఉన్నారు. ఆ ప్రతిపక్ష నాయకుడు రాకపోతే ప్రజా సమస్యలు ప్రజలకు తెలియవు. తెలియాలంటే ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడు రావాలి, ఆ నాయకుడిని పిలిపించుకోవాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి లేదా? ఇంకా సిగ్గు గురించి లజ్జ గురించి చెప్తున్నారు. హైటెక్ సిటీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఇస్తే హైదరాబాద్ హైటెక్ సిటీని నేనే కట్టించినారని చెప్పుకుంటే సిగ్గులేని చంద్రబాబు నాయుడు గురించి ఏమో పెద్ద సిగ్గు గురించి జగన్మోహన్ రెడ్డి గారి సిగ్గు గురించి చెప్తున్నారు. అదేవిధంగా ఫ్లైఓవర్ విజయవాడ ఒకటి శంకుస్థాపన చేసి పూర్తి కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఐదేళ్ళు పూర్తి చేయలేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసినారు, ఓపెన్ చేసినారు. అదేవిధంగా రెండో ఫ్లైఓవర్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసినారు, జగన్మోహన్ రెడ్డి గారే ఓపెన్ చేసినారు. వీళ్ళకి సిగ్గు లజ్జ లేని వ్యక్తులు వీళ్ళు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు కట్టించే నేను కట్టించినానని చెప్తారు. ఆ రోజు రామారావు పేరు లేదని గగ్గోలు పెట్టినటువంటి పెద్ద మనుషులు ఈ రోజు మేమే కట్టించినాము, హైదరాబాద్ కు రింగ్ రోడ్డు మేమే వేసినాము, ఆన ఆన మొత్తం మేమే కట్టించినామని చెప్పుకుంటా పోతారు. వీళ్ళు సిగ్గుల గురించి మాట్లాడితే లజ్జల గురించి మాట్లాడితే అట్లా. అప్పుడు అసెంబ్లీలో రెండు చేతులు జోబులో పెట్టుకొని ఊగుతా తూగుతా మాట్లాడిన మాట వాస్తవమా కాదా? మాట్లాడేదే కాదు, వాళ్ళ సొంతం సిస్టరే వాళ్ళ సొంత సిస్టరే నీకు మ్యాన్సన్ హౌస్ ఇష్టమా నీ భార్య ఇష్టమా అని అడిగితే నాకు ఇద్దరు రెండు కళ్ళు లాంటి వాళ్ళని చెప్పినటువంటి ఒక మీడియా సమీక్షంలో చెప్పినటువంటి ఆయన చెప్పిన దానికి అంత సిగ్గు లజ్జ లేని వాళ్ళకు వీళ్ళకు అసెంబ్లీలో మాట్లాడడం పెద్ద సిగ్గు లజ్జ ఉంది. ఇంకా స్పీకర్ గురించి మాట్లాడుతున్నారు. స్పీకర్ గారు ఏంది, అక్కడ డిప్యూటీ స్పీకర్ గా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని ఎదురుగా చెప్తుంటే ఎక్కడో సభలో లేనటువంటి చిరంజీవి గారి గురించి వాడు వీడు అంటుంటే ఆయన బల్లలు తరిచి వెరీ గుడ్ వెరీ గుడ్ అని బల్ల తరుస్తున్నారంటే ఇంకా ఆయన అసెంబ్లీలో స్పీకర్ ను డిప్యూటీ స్పీకర్ గురించి మాట్లాడమైంది. ఒక డిప్యూటీ స్పీకర్ గా ఉన్నటువంటి వ్యక్తి రోజా గారిని ఏ విధంగా మాట్లాడినారనేది విషయం తెలియకుండా స్పీకర్ గా ఎన్నుకుంటారనే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినారు చనిపోవాలని చెప్పినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని గురించి వీళ్ళకి పదవులు ఇచ్చేటప్పుడే చంద్రబాబు నాయుడు గారు సిగ్గు లజ్జ లేకుండా ఎలాంటి వ్యక్తికి ఇవ్వాలా, ఎలాంటి వ్యక్తి అయితే బాగుంటాడో, ఎలాంటి వ్యక్తి ఏ ఏ ఏ స్థానంలో కూర్చోబెట్టాలనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు తిడతారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు బాగా కించపరుస్తారు, ఆ విధమైనటువంటి వ్యక్తులను ఎక్కడ పెట్టాలనే ఆలోచనలో భాగంగా తీసుకొచ్చి అసెంబ్లీలో స్పీకర్ స్థానంలో ఇద్దరిని జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ పెట్టుకుని మాట్లాడే వాళ్ళని తీసుకుపోయి ఇద్దరిని డిప్యూటీ స్పీకర్ను స్పీకర్ను కూర్చోబెట్టి మాట్లాడించి వీళ్ళు పెద్దగా చెప్పుకుంటున్నారు. ఆదాని డేటా సెంటర్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల మూడులో ఏప్రిల్ తొమ్మిదో తేదీ శంకుస్థాపన చేసిన విషయాన్ని వీళ్ళు మర్చిపోయి మేమే తెచ్చినాం మేమే తెచ్చినాం మేమే తెచ్చినామని ఎందుకు చెప్పుకోవాలా? మీరు మేము తెచ్చిన తర్వాత మీరు తెచ్చినారనేది ఎందుకు చెప్పుకోకూడదు? జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసినారు, మేము వచ్చి పని చేయిస్తున్నాం అని మీరు ఎందుకు చెప్పుకోకూడదు? మీరే పెద్ద ఘనకార్యాలు చేసినట్టు అని మీరు ఎందుకు చెప్పుకుంటారు? జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి అమ్మఒడిని మీరు కాదా చెప్పుకోండి, అది మా లోకేష్ గారి మధ్యలో నుండి వచ్చింది, ఇది మా అమ్మ లోకేష్ గారి మైండ్ లో నుండి వచ్చింది అని చెప్పింది మీరు కదా?
రాజు గారు.
మీకు సిగ్గు లేదా? నలభై ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు ఉన్నటువంటి వ్యక్తులకు మీకే సిగ్గు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి సిగ్గు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి సిగ్గు గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది వాస్తవాలు కరెక్ట్ గా చెప్పినప్పుడు అవి భరించలేక మీరు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తున్నారు. ఏదైనా మాట్లాడేటప్పుడు ఒక పద్ధతిగా ఒక ప్లాన్ ప్రకారం ఆలోచన లేకుండా మాట్లాడుకుంటూ వచ్చి ఏదో ఒకటి మాట్లాడాలా, స్పీకర్ ప్రతిపక్ష నాయకుని తిట్టిపోవాలా, తిట్టిపోతే మళ్ళీ మాకు ఏదైనా ఆడ కిరీట కిరీటాలు పెడతారు అనుకుంటే ఇది తప్పు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన అక్రమాలపైన ఎప్పటికప్పుడు అసెంబ్లీలో మాట్లాడాలనే ఉద్దేశంలో భాగంగానే నాకు టైం కోర్టుకి వచ్చే కోర్టుకు పోయి సమాధానం చెప్పలేక కోర్టులో సమాధానం చెప్తే కోర్టు ఏం చెప్తుందో అనే ఉద్దేశంలో భాగంగా కోర్టును కూడా పట్టించుకోకుండా వదిలిపెట్టేసి తర్వాత మాటి మాటికి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాలే, అసెంబ్లీకి రాలే, అసెంబ్లీకి రాలే. మండలికి వస్తున్నారు కదా, మండలికి వస్తున్నప్పుడు ఏం చెప్తున్నారు? మీ నాయకులు సమాధానం ఇచ్చే నా సమాధానం ఏముంది? అక్కడ లోకేష్ గారు ఏమంటారు? వరుదు కళ్యాణి గారు అడిగితే మీరేం పీకినారు ఏం పీకినారు అనే మాటలు మీరు మాట్లాడి మీకు సిగ్గుందా? సిగ్గుండే వాళ్ళు మండలిలోను అసెంబ్లీలోను మీ నాయకులు బోండా ఉమా కానీ లేక ఇతర వల్లభనేని ఈయన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ రావు ఏం మాట్లాడినారు మీకు తెలుదా? అవన్నీ గుర్తురావా? మీ ఇష్టం వచ్చినట్టు మీరు వచ్చి మాట్లాడేది మేము మాట్లాడినామంట, వీళ్ళు ఏం మాట్లాడలేదంట, వీళ్ళు సత్యహరిశ్చంద్రులు అంట, వీళ్ళు శ్రీరామచంద్ర వారసులు అంట, మేమంతా రామనాథుని వారసులాగా వర్ణించడానికి ప్రయత్నం చేస్తారు. మీకు దేశంలో లేని మ్యా ఛానళ్ళు, దేశంలో లేని పార్టీలు అన్ని మీ దగ్గర పెట్టుకొని వాటిని అదే పనిగా టార్గెట్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడిస్తే, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే, జగన్మోహన్ రెడ్డి గారిని తగ్గిస్తే మేము మళ్ళీ మళ్ళీ అధికారంలోకి వస్తామనే ఆలోచనలో మీ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రజలు అనుకున్నారు పదివేల రూపాయలు ఇస్తాము వాలంటీర్కి అని చెప్పినటువంటి మీరు రెండు లక్షల అరవై ఐదు వేల మంది వాలంటీర్లు ఏకదాటికి పీకి పక్కన పారేసినారు.
మీరు మీకు సిగ్గు లజ్జ గురించి మాట్లాడతారా? కేంద్రం ఇచ్చినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తి ఎన్నికల ప్రచారంలో తిట్టినటువంటి వ్యక్తి అదే అదే ల్యాండ్ టైటిల్ టైటిల్ యాక్ట్ ఇప్పుడు ఎందుకు అమలు చేస్తున్నారు?
Okay okay Mohan Reddy గారు, ఎస్
ఎందుకు ఖండించగా చేస్తున్నారు? మీరు ఎక్కడ ఏ దాంట్లో కరెక్ట్ గా నడుచుకుంటా అంటారు కానీ మిమ్మల్ని పొగుడుకోవటా కూర్చోవాలా?
ఓకే ఎస్
మీరు చేసినటువంటి తప్పులన్నీ తప్పులు చూపిస్తే మీరు మీదకి వస్తారు. ఎక్కడ చూసినా రోజుకొక రోజు ప్రతి రోజు ఎక్కడో చోట రేపు మానభంగము, మర్డరు, ఇష్టం వచ్చినట్టు చిన్న పిల్లల్ని కూడా వదలకుండా వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని రేపు చేసే కార్యక్రమం చేస్తూ వాళ్ళని చంపే కార్యక్రమం చేస్తూ చంపిన తర్వాత మీరు అప్పటికప్పుడు అరెస్ట్ అని చూపించు.
అవును అవునవును ఒక్క నిమిషం. ఎస్ ఎస్ ఒక్క నిమిషం. ఓకే మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు ప్రసంగం కాదు, డిబేట్ చేద్దాం.
అరెస్ట్
ఒక్క నిమిషం ఆగండి. ఎస్ ఎస్ వస్తాను, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. ఎస్ మీ ఆవేదన అర్థమైంది.
రాజుగారు రాజుగారు వాళ్ళు మాట్లాడినప్పుడు మీకు ఏంది అడ్డం రాదా?
ఎస్ సుజాత గారు వస్తాను.
నేను మాట్లాడినప్పుడే వస్తుందా? నేను చెప్పింది ఏదైనా దాంట్లో తప్పు ఉందే ప్రసంగం ఏదేములో?
అడ్డం కాదండి, టైం అయిపోయింది సార్, ఏడు నిమిషాలు. ఏమండి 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 ఒక్క నిమిషం.
అవునబ్బా, ప్రసంగం ఏముంది?
మీరు మీరు అలా అరిస్తే నేనేం చేయలేను.
నాకు నెట్ రాదని చెప్తున్నా కదా. గంట సేపు ఉన్నప్పుడు ముగ్గురిని కూర్చోబెట్టుకున్నప్పుడు మళ్ళీ మీరు ఒక నలుగురు అయినప్పుడు మాట్లాడతారు కదా.
మీకు ఎనిమిది కరెక్టే, మీకు ఎనిమిది నిమిషాలు టైం ఇచ్చానయ్యా స్వామి, మీకు నేను ఎనిమిది నిమిషాలు టైం ఇచ్చాను.
మీరు మాట్లాడేటప్పుడు నేను ఆపడానికి కుదరదా? రాజుగారు మీరు ఇచ్చింది ఏడు నిమిషాలేనయ్యా, ఏడు నిమిషాలు అయితే నాకు నెట్ రాదంటున్నా, వాళ్ళకి పది పది నిమిషాలు ఇచ్చారు.
ఒక పని చేయండి, నేను వెళ్ళిపోతాను, మీరు మాట్లాడుకుంటా ఉన్నాను, అందరం వెళ్ళిపోతాం. ఆగండి మోహన్ రెడ్డి గారు. అంటే అవతల అంటే మీకు నెట్ సిగ్నల్ లేదని చెప్పేసి మీరు మాట్లాడి మీ వర్షం చేసి వెళ్ళిపోతుంది, డిబేట్ ఎందుకైతే ఉండండి సార్. మీరు మాట్లాడారు, ఎనిమిది నిమిషాలు టైం ఇచ్చా మీకు, మిగతా వాళ్ళకి అందరికి ఆరు ఆరు నిమిషాలు ఇచ్చింది, మీకు ఎనిమిది నిమిషాలు ఇచ్చా, ఇంకా మీకు నేను యాడ్ ఇచ్చేది.
అవునబ్బా, నేను వెళ్ళిపోవాలని చెప్పలా, వెళ్ళిపోతానని చెప్పలా. మధ్యలో రాకపోతే ఇబ్బంది కదా, మీ ఇష్టం వచ్చినట్టు మీరు అడుగుకొని పది నిమిషాలు నేను రాజుగారు చెప్పాలి కదా.
ఉండండి సార్, అరే ఉండండి, మిగతా మిగతా గెస్ట్ మాట్లాడుద్దా? మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు మిగతా గెస్టులు మాట్లాడాలా వద్దా?
అవునబ్బా, మాట్లాడి ఎవరొద్దన్నారు, మధ్యలో నాకెందుకు పరిగెత్తున్నారు?
ఒక నిమిషం ఆగండి సరే, ఆగండి, సరే ఆగండి.
వచ్చే బాగు వచ్చే బాగు ఆగిన తర్వాత మాట్లాడేది పది నిమిషాలు మాట్లాడుకోవచ్చా?
రౌసేపు ఆగితే టైం అయిపోద్ది కదా. ఇదే మన ఇద్దరం చెట్టు కింద కూర్చొని మాట్లాడుకునేది కాదు, ఇది డిబేట్ కదా, టైం ఉంటుంది దానికి, వన్ అవర్ టైం ఉంటుంది. ఆ వన్ అవర్ టైంలో నేను క్లోజ్ చేసుకోవాలా?
అవతల మాట్లాడేప్పుడు చెట్టు కింద రాదా?
మీరు మాట్లాడుకుంటా పోతే మిగతా వాళ్ళు అడుగుతారు కదా, మరి మేము మాట్లాడాలి కదా అని.
అవతల మాట్లాడేప్పుడు చెట్టు కింద రాదా?
ఒక నిమిషం ఉండండి సార్.
అవతల మాట్లాడే
సార్ వాళ్ళకి ఆరు నిమిషాలు ఇచ్చా టైము, మీకు ఎనిమిది నిమిషాలు ఇచ్చాను మోహన్ రెడ్డి గారు.
అవతల మాట్లాడేటప్పుడు
మీరు కావాలని మాట్లాడొద్దు దయచేసి.
లేదా?
మీకు నేను ఆరు నిమిషాలు టైం ఇచ్చా, మీకు ఎనిమిది నిమిషాలు టైం ఇచ్చా, వాళ్ళకి ఆరు నిమిషాలు ఇచ్చాను.
నేను కావాలని కాదు, మీరు కావాలని చేయొద్దు. దయచేసి మధ్యలో అనవసరంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
ఆగండి ఆగండి, మీకు దూరాల్సిన అవసరం లేదయ్యా స్వామి. నేను నేను ఎందుకు దూరాను? నువ్వు మీరు మాట్లాడుతుంటే నేను ఏమైనా అడ్డం వచ్చానా? మీ టైం అయిపోయింది కాబట్టి నేను ఆపాను. ఆగండి ఒక నిమిషం.
ఏం టైం అయ్యా?
ఎందుకు ప్రతిసారి ఎందుకు కావాలని మీరు మాట్లాడతారు?
ఎంత టైం ఇది?
ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండండి.
ఎంత టైం ఇది? రాజుగారు ఎంత టైం ఇది?
ఎనిమిది నిమిషాలు ఇచ్చా మీకు టైం, లెక్క పెట్టుకోండి ఒకసారి.
ఎంత టైం అయ్యా?
ఒక నిమిషం ఉండండి సార్, ఒక నిమిషం ఉండండి సార్.
ఎనిమిది నిమిషాలు నువ్వు చెప్పుకుంటే సరిపోతుంది, నువ్వే ఐదు నిమిషాలు ఇచ్చినావు. మరి చెప్పేది మళ్ళా మమ్మల్ని ఎందుకు పరిగెత్తున్నారు మధ్యలో దూరి?
మీకు ఎనిమిది నిమిషాలు టైం ఇచ్చా, ఈడ ఈడ స్టాప్ క్లాక్ పెట్టుకొని చేసుకుంటాం. ఆగండి, మీరు ఆగండి, మీరు చెప్పేదంతా కాదు, జనాలు చూస్తున్నారు. ఆగండి ఒక నిమిషం ఆగండి ప్లీజ్. సుజాత గారు గుడ్ మార్నింగ్.